నేను స్వప్న అండి, UshaKiran Oils and Organics నుంచి అండి. ఈరోజు మనము వంట ఆముదము తయారు చేస్తున్నామండి. ఈ ఆముదాలు డైరెక్ట్గా మనం గానుగలో తీసి ఆయిల్ అయితే తీయమండి. ఫస్ట్ మనము ఈ ఆముదాలు అనేవి వేయించడం జరుగుతుంది. చూసారా, ఇవి ఆముదాలు. ఈ ఆముదాలన్నీ చక్కగా మనం ఇలా వేయించుకుంటామండి. గట్టిగా ఎర్రగా అయ్యే వరకు వీటిని వేయించుకుంటాము. ఇలా వేయించినప్పుడు మనకి ఆముదము పైన పొట్టులో ఉండేటటువంటి టాక్సిన్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయండి. తర్వాత మనము గానుగలో తీసి ఆయిల్ అయితే తీస్తామండి. అప్పుడు కూడా మనకి ఆయిల్ అయితే తయారవ్వదండి, ఆయిల్ అయితే తయారవ్వదు. Then next day వచ్చేసి, రేపు వచ్చేసి మళ్ళీ మనము ఆ ఆముదాన్ని ఒక 2-3 అవర్స్ పాటు వండడం జరుగుతుంది. అప్పుడే మనకి వంట ఆముదం అయితే తయారవుతుందండి. మన 2 బ్రాంచెస్లో ఈ ఆముదం అవైలబుల్గా ఉంటుంది. Thank you.